5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. జగన్ తమ్ముడు ys abhishek reddy మృతి. ముందుగా ఆ యొక్క కుటుంబ సభ్యులకు మా యొక్క ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు అభిషేక్ రెడ్డి, తన తండ్రి ఎవరు అంటే వైఎస్ ప్రకాష్ రెడ్డి. అంటే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు అంటే సొంత అన్నదమ్ములు. ఈ ప్రకాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఏంటి అంటే ఒకే ఇంటి పేరటోళ్ళు, అన్నదమ్ములు పిల్లలు అనమాట. సో ఇప్పుడు వైఎస్ ప్రకాష్ రెడ్డి కుమారుడే ys abhishek reddy. సో ఇతను ఒక డాక్టర్. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే పయనిస్తూ ఉంటాడు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే పయనిస్తూ ఉంటారు. పార్టీని బలోపేతం చేయడం కోసం అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. లింగాల మండలం పార్టీ ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. అయితే గత ఎన్నికల్లో ఆయన్ని జమ్మలమడుగు నుంచి పోటీ చేయించాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాలు పన్నారట. కానీ ఆయన ఎందుకని ఇంట్రెస్ట్ మాత్రం చూపించలేదట. ఇది ఆయన యొక్క ప్రొఫైల్ యాక్చువల్గా. అయితే ఆయన ఎందుకు మరణించాడు ఏంటి అంటే, ఒక డాక్టర్ అయినా కానీ ఒక చిన్న వయసులోనే ఆయనకి బ్రెయిన్ ట్యూమర్ వ్యాధి రావటం వలన ఆయన మరణించారట. ఏదైతే గత రాత్రి ఏఐజీ హాస్పిటల్ హైదరాబాద్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటూ తుది శ్వాస విడిచారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయండి. అభిషేక్ రెడ్డి అనగానే పెద్దగా ఎవరికి తెలియదు. అంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారి బంధువు, తమ్ముడు, లేకపోతే అంతవరకే తెలుసు. కానీ అతను ఒక డాక్టర్గా మంచి సేవలు కూడా అందిస్తారట. అతని వయసు కూడా పెద్దగా ఏముండదు, 35 years approximately అటు ఇటుగా ఉంటాయట. సో మంచి యంగ్స్టర్. కాకపోతే ఇతని పైన ఒక రకమైన ఆరోపణ కూడా ఉన్నది. ఆ ఆరోపణ ఏంటి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య. ఆయన హత్యకు సంబంధించిన అంశంలో ఏదైతే వివేకానంద రెడ్డి గారిని మరి గొడ్డలతో నరికారో దాన్ని కుట్లేశారు చూసారా, ఆ కుట్లేసిన దాంట్లో ఈయన ఉన్నారు అని చెప్పేసి సిబిఐ నిర్ధారించింది. ఎవరెవరో చెప్పింది కాదు, కానీ దీనికి సంబంధించే ఆయన పలుమార్లు కడప సబ్ జైలుకు కూడా వెళ్ళటం, అక్కడ విచారణ చేశారట. సో ఆ విధంగా జరిగిందంట. సో పలుమార్లు ఆ విధంగా చేసిన తర్వాత సిబిఐయే నిర్ధారించుకుంది అంట, ఇట్లా అభిషేక్ రెడ్డి కూడా అంటే ఆ కుట్లు వేశారు, ఆయన ఉన్నారు అన్నట్లుగా. సరే అంట, ఆయన హత్య చేశారు ఆ విధంగా కాదు, కానీ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ సమయంలో అక్కడ ఎవరున్నా లేదా ఏ చిన్న పని చేసినా ఖచ్చితంగా సిబిఐ అనుమానిస్తుంది కాబట్టి ఆ ప్రకారంగా ఈ ys abhishek reddy కూడా ఈ విధంగా అక్కడ ఆ కుట్లేటు వేసే కార్యక్రమంలో ఉన్నారు అన్నట్లుగా అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారికి సంబంధించి. అంటే వైఎస్ భారతీరెడ్డి గారు నాన్నగారు డాక్టరు, ఆయన హాస్పిటల్లోనే మరి వాళ్ళ నుంచి పిలిపించి ఇట్లా ఈ విధంగా చేశారు అన్నట్లుగా మనకి అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అభిషేక్ రెడ్డి గారు కానీ, అవినాష్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ అన్నదమ్ముల పిల్లలే. సో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఒకరికొకరు సహాయకంగా ఉంటారో ఏమో తెలియదు. కానీ ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లు మాత్రం ఒకరి ప్రమేయం తర్వాత ఒకరి ప్రమేయం ఉంది అని చెప్పేసి అనేక రకాలైన కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ దురదృష్టకరమైన వార్త ఏంటి అంటే, అతను మంచి సేవలు అందిస్తారు, ఒక డాక్టర్గా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారు అనగానే రాజశేఖర రెడ్డి గారు మొదట్లో చేసేవాళ్ళు అని చెప్పేసి అప్పుడు ఒక పేరు ఉండేది. సో ఆ విధంగా ఈయన కొంచెం ప్రజలకు అందుబాటులో ఉంటారేమో అని అనుకుంటే దురదృష్టవశాత్తు ఈ విధంగా జరిగింది. సో ఏదేమైనా అంటే దీని చుట్టూ కూడా రాజకీయం చేయటం అనేది మాత్రం సమంజసం కాదు. నిజంగా వాస్తవాలు ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళు తెలుసుకుంటారు, అంతేకాని ఆయనకి బ్రెయిన్ ట్యూమర్ రావటం అతి చిన్న వయసులోనే, అది మరి ఆయన రాత్రి తుది శ్వాస విడచడం అంటే చాలా వరకు బాధాకరంగా ఉంది. సో రాజకీయాలు ఇవన్నీ కూడా ఇట్లాంటి చోట మాత్రం వాటి గురించి మాట్లాడుకోకూడదు. ప్రధానంగా ఏంటి అంటే అక్కడ ఆయన ఒక డాక్టరు, జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు, మాజీ ముఖ్యమంత్రి గారి సోదరుడు. సో మంచి యాక్టివ్గా ఉండేవాడు అంట కుర్రవాడు. సో అంత యాక్టివ్గా ఉండేవాడు కూడా రాత్రి ఇట్లా జరుగుతూ ఉంది, మరి చాలా బాధాకరం. ఏదేమైనా ycp క్యాడర్ అయితే మాత్రం చాలా నిరుత్సాహంగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అంత ఇదిగా అభిమానించే వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఏదైనా విషాద ఛాయలు మీద నెలకొన్నాయి అని అంటే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు బాధపడతారు కాబట్టి ఆయన అభిమానులు కూడా అదే విధంగా నిరాశలో ఉంటారు. సో ఆ ప్రకారంగా ఇది ఒక విధంగా చేదు వార్తగానే భావించాలి. కాబట్టి దానికి మనం ఏం చేయలేం. ఇప్పుడు సాధారణంగా ఇదే యాక్సిడెంట్లో మరణించారు ఇంకోటి ఇంకోటి అయితే పోనీ దురదృష్టకరం అనుకోవచ్చు. కానీ ఇట్లాంటి వ్యాధి రావడమే ఫస్ట్ దురదృష్టకరం. అది వచ్చిన తర్వాత ఇక దాన్ని మనం అంత ఇదిగా దాని నుంచి రికవర్ అవ్వాలంటే మరి డాక్టర్స్ వాళ్ళకి తెలియాలి. మొత్తానికి ఈ విధంగా జరిగిందని చెప్పేసి అయితే అనుకోవాల్సిన పరిస్థితి ఉంది. Thank you.